తదుపరి Simha Rasi. Simha Rasi వారికి ఈ సంవత్సరం పర్వాలేదు, అనుకూల ఫలితాలు బాగున్నాయి. Simha Rasi వారికి బాగుంది. దానికి ఒక లాజికల్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది. వీడియో చూస్తున్న సేపు మధ్యలో చెప్తాను. సో ఫస్ట్ గోచారంలో గ్రహాల స్థితులను చూసుకుంటే ఈ సంవత్సరం దశమ లాభస్థానాల్లో గురువు, అష్టమ స్థానంలో శని, అష్టమ సప్తమ స్థానంలో రాహు, లగ్నం ద్వితీయ స్థానాల్లో కేతువు, రవిచంద్ర గ్రహణాలు గురు శుక్ర మధ్యంలో ప్రధానమైన ఫలితాన్ని నిర్ణయిస్తున్నాయి. అష్టమ స్థానంలోకి ఎక్కువ గ్రహాలు పోతున్నాయి, గమనించారో లేదో. సో ఆ అష్టమ స్థానమే మీకు ఎక్కువగా ఈసారి ఇంపాక్ట్ఫుల్ అయి మీకు ఫలితాన్ని నిర్ణయిస్తూ ఉందన్నమాట. ఈ రాశి వారికి శని అష్టమ శని ప్రారంభమవుతా ఉంది. ఓకే, అష్టమ శని Simha Rasi నుంచి అష్టమంలోకి శని పోతున్నాడు. మీ సప్తమ షష్టాధిపతి అష్టమ శని అయితే ఈసారి ప్రారంభమవుతా ఉంది. ఒకటికి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒకటికి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకే, మీ వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థితిని శనిగ్రహ స్థితిని చూసినప్పుడు ఇంకా మంచి పర్ఫెక్ట్ రిజల్ట్స్ అయితే, యాక్యురేట్ రిజల్ట్స్ అయితే మనం చెప్పగలం. ఇబ్బంది ఎంత మాత్రం ఉంది, ఎక్కువగా ఉందా తక్కువగా ఉందా అనేది మీ జన్మ జాతకంలో గురువు శని స్థానాలను చూసుకొని చెప్పాలన్నమాట. ఎందువల్లంటే ధర్మకర్మ గ్రహాలు కాబట్టి. స్వయంకృత అపరాధం, లైక్ మీకు మీ ఫేమ్ పైన, మీ నేమ్ పైన కొంచెం ఇబ్బందులు అవడానికి కొంచెం అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరితో అతిగా మాట్లాడడం కాకుండా, అతిగా ఏది చేయకుండా కొంచెం మౌనంగా ఉంటూ వ్యవహరించండి. అష్టమ స్థానం అంటే ఏంటి? మనకి ట్రాన్స్ఫర్మేషన్ స్థానం. మన యొక్క ట్రాన్స్ఫర్మేషన్ స్థానం అంటే ఒక కొత్త మార్పు రావడం. ఓకే, ఈ అష్టమ స్థానం అనేది పవర్ఫుల్ అవబోతా ఉంది కాబట్టి కొంచెం దీనికి సంబంధించి అష్టమ స్థానం అంటే మళ్ళీ లాసెస్ హౌస్ కూడా, బాగా పూర్తిగా దాదాపుగా లాస్ అయ్యే హౌస్ కూడా. సో ఆ ట్రాన్స్ఫర్మేషన్స్ కనిపిస్తున్నాయి. మీ నేమ్ ఫేమ్ చెడిపోయినా సరే మీకు విలువ అనేది సమాజంలో ఉండదు. సో కాబట్టి ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరితో మనం ఉంటున్నాము, ఎవరితో మనం తిరుగుతున్నాం, అన్నీ కూడా ప్రతిదీ కూడా ఆలోచించి వాళ్ళ క్యారెక్టర్ని మీరు మీ మనసులో ఉంచుకొని వాళ్ళతో మాట్లాడే మాటలు కానీ ఏదైనా సరే చేయండి. ఆర్థిక పరమైన ఒడిదుడుకులు కొంచెం కనిపిస్తున్నాయి, కానీ సడన్ గెయిన్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. బాగానే సడన్ గా ప్రాఫిట్స్ రావడం, ఎందుకంటే లాభస్థానంలోకి గురుడు పోతున్నాడు, అష్టమ స్థానం అనేది యాక్టివేట్ అవుతా ఉంది. సడన్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతాయి. మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఓకే, ఈ సంవత్సరంలో ఈ నెలలో జరుగుతుందా, పలానా నెల, మేనా, జూనా, ఆగస్ట్, అక్టోబర్, ఏమి వద్దు. ఈ ఆలోచనలు పెట్టుకున్నారంటే ఏ నెలలోనూ జరగదు అనమాట. ఎందువల్ల జరగదు అంటే ఆ పర్టికులర్ నెలల్లో మీకు రాహు కూడా అక్కడే ఉంటాడు. ఓకే, రాహు ఫస్ట్ ప్రథమంలో రాహు ఉంటాడు మే 20 వరకు, ఆ పర్టికులర్ నెల వరకు. సో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే అక్కడ రాహు బ్రేక్ చేసేస్తాడు. మీ జన్మజాతకంలో అష్టమ స్థానంలో రాహు ఇప్పుడు జరుగుతున్నాడు కాబట్టి గోచార రీత్యా మీ జన్మజాతకంలో రాహు మహాదశ కానీ, అంతర్దశ కానీ, ప్రత్యంతర్దశ కానీ, కేతు మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ లేదా శని మహా అంతర్ ప్రత్యంతరులు ఏదైనా టచ్ అవుతా ఉంటే ఎక్స్పెక్టేషన్స్ అన్ని విఫలం అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి.
టూ మచ్ ఎక్స్పెక్టేషన్స్ ఫైనాన్షియల్ విషయాల్లో కానీ <clears throat> దేంట్లో కానీ వద్దు. విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూల ఫలితాలే ఉన్నాయి. శారీరక మానసిక శ్రమ ఎక్కువ ఉంది. నెక్స్ట్ విద్య, వైద్య, న్యాయ రంగాలు మంచి గుర్తింపు, ఆదాయం బాగానే ఉంది. సలహాలు మేలు చేసాము, మీరు ఇచ్చే సలహాలు అవతల వాళ్ళకి మేలు చేయడానికి అవకాశాలు బాగున్నాయి. ఎందుకంటే అవతల వాళ్ళు అంటే ఎవరు? సప్తమ స్థానం. సప్తమ స్థానం నుంచి ద్వితీయ స్థానం, ద్వితీయ స్థానం అంటే కుటుంబ స్థానం, ధనస్థానం, అన్నీ కూడా వాక్కు స్థానం. మీ సలహా మీకు కాకుండా అవతల వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట ఈసారి. కాస్త కొత్త వ్యాపారాలు చేసే వారికి ప్రతికూలం, కొంచెం అష్టమ స్థానం యాక్టివేషన్ ఉంది కాబట్టి జాగ్రత్త. కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకుంటా అంటే లార్జ్ స్కేల్లో కాకుండా స్మాల్ స్కేల్లో స్టార్ట్ చేసుకోండి. నెక్స్ట్ వ్యవసాయ సంబంధమైన విషయాల్లో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది, బాగుంటుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు బాగుంటే లభిస్తాయి. ఓకే, పోటీ పరీక్షలు సానుకూల ఫలితాలను ఇస్తాయి, పర్వాలేదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఒకేష్గానే ఉన్నాయి. సంవత్సర ద్వితీయార్థంలో శుభకార్యాల విషయంలో మీ ప్రయత్నం లేకుండానే ఆకస్మికంగా శుభకార్యాలు కుదురుతాయన్నమాట. ఓకే, సంవత్సర ద్వితీయార్థంలో. నెక్స్ట్ సంతాన విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధను తీసుకోవాలి, మీరు తీసుకోవాల్సి ఉంటుంది. కొంచెం ఇబ్బంది, అష్టమ స్థానం యాక్టివేట్ అవుతుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవకాశాలు కూడా ఉన్నాయి. పంచమ Simha Rasi నుంచి పంచమ స్థానాధిపతి అయిన గురుడు లాభస్థానంలోకి వస్తున్నాడు. అయినప్పటికీ ఇక్కడ ఈ అష్టమ స్థానం కూడా యాక్టివేట్ అయ్యి అష్టమ స్థానం నుంచి శని పంచమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి కొంచెం సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానం కలగడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఓకే, పుత్ర సంతానం కలగడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం మీ సమస్యల కంటే ఎక్కువగా ఇతరుల సమస్యలు మీరు సాల్వ్ చేయడానికి, డీల్ చేయడానికి ఉంటుందన్నమాట. మీ సొంత పనులు కాకుండా అవతల వాళ్ళ పనులు చూసుకోవడానికి. బేకరీలు, హాస్టళ్ళు మొదలైనవి అనుకూలంగానే ఉంటాయి, పర్వాలేదు. ఫంక్షన్ హాల్స్ నడిపేవారు పరిస్థితి ఓకే, కొంచెం సహాయ సహకారాలు కొంచెం తక్కువ రావడం, ఆర్డర్స్ తక్కువ రావడం ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో పర్టికులర్గా ఈ ఫంక్షన్ హాల్స్ నడిపేవారు వాళ్ళంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. హెడేక్స్ అనేటివి మైగ్రేన్ హెడేక్స్ కానీ లేదా ఇంకేదైనా తలకి సంబంధించిన ఇష్యూస్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే Simha Rasi అగ్నితత్వ rasi, అగ్నితత్వ రాశికి ఈ సూర్యుడు అధిపతి, సూర్యుడు హెడ్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా రిప్రజెంట్ చేస్తాడు కాబట్టి ఆ సూర్యుడు అష్టమ స్థానానికి వెళ్తున్నాడు కాబట్టి రాహుతో కలిసి గ్రహణ యోగం ఏర్పడతా ఉంది కాబట్టి. నెక్స్ట్ నమ్మకమైన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టండి ఎక్కువగా. అంటే ఆల్రెడీ సక్సెస్ అయిపోయిన సక్సెస్ ఫార్ములా ఉన్న వ్యాపారాల్లో మాత్రమే పెట్టుబడులు ఎక్కువ పెట్టండి. ఇంకా పెద్దలను, తల్లిదండ్రులను ఎక్కువగా చూసుకోండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే ఎక్కువ తీసుకోండి, మీకు ఈసారి ఉపయోగపడుతుంది, బాగా ఇబ్బందులు ఎక్కువ రాకుండా ఉంటాయి. ఓకే, సేవా కార్యక్రమాలలో ఎక్కువ పాల్గొనండి. సప్తమ స్థానం యాక్టివేట్ అవుతుంది, సప్తమం నుంచి ద్వితీయం యాక్టివేట్ అవుతుంది అప్పుడు. ఓకే, సేవా కార్యక్రమాలలో ఎక్కువ పాల్గొనండి. ఇతరుల పేరు పైన మీరు చేసే వ్యాపారాలు కలిసి వస్తాయన్నమాట. ఇతరుల పేరు పైన అంటే ఎవరి పేరు మీద పడితే వాళ్ళ పేరు మీద కాదు, ఆ వ్యాపారం వాళ్ళ పేరు మీద బాగుంటుందా లేదా ఒక జ్యోతిష్యుని సంప్రదించి చూపించుకొని ఆ వాళ్ళ పేరు మీద మీరు చేయాలనుకున్న వ్యాపారం చేస్తే బాగానే ఉంటుంది అనమాట ఇలాగా. ఓకే, సో ఆహార సంబంధమైన వ్యాపారాలు కలిసి వస్తాయి, పర్వాలేదు, బాగుంది. వాహనాలు వ్యాపారం, ట్రాన్స్పోర్ట్ వ్యాపారాలు కలిసి వస్తాయి అన్నమాట. సో ఇది Simha Rasi యొక్క ఫలితాలు మొత్తం అంతా కూడా 2025 ఉగాది నుంచి 2026 ఉగాది వరకు మెయిన్ ఫలితాలు ఇవి. సో వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం లగ్న ద్వితీయ స్థానంలో గురువు, చతుర్థ పంచమ స్థానంలో కేతువు, లాభ దశమ స్థానంలో రాహువు, ఓకే, లాభస్థానంలో శని, రవిచంద్రుల గ్రహణాలు, శుక్ర గురు మౌఢ్యమి ప్రధానమైన ఫలితాలను నిర్ణయిస్తున్నాయన్నమాట. సో మంచి మాట, ఆలోచన విధానం ఏర్పడుతుంది ఖచ్చితంగా. గురుడు ద్వితీయ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి ఫైనాన్షియల్గా కూడా పర్వాలేదు. ఇబ్బందులు ఏమన్నా ఉంటే ఫైనాన్షియల్గా కూడా పర్వాలేదు, బాగుంది. స్థానచలనం అయితే కనిపిస్తా ఉంది. లగ్నంలో నుంచి గురుడు మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి మే 15th వెళ్ళబోతున్నాడు. సో ఈ స్థానచలనం కూడా కనిపిస్తా ఉంది కాస్త. నెక్స్ట్ వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించి మీకు మంచి ఫలితాలు అయితే చెప్పాల్సి ఉంటుందన్నమాట. ఈ నెగిటివ్ ఎక్కువ ఉంటుందా, పాజిటివ్ ఎక్కువ ఉంటుందా అనేసి. ఓకే, సో నెక్స్ట్ శ్రమిస్తున్నట్లు కనపడకపోయినా మీరు చేస్తున్న శ్రమ ఏమిటో మీకు మీ సన్నిహితులు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఓకే, మీరు వాళ్ళు గుర్తించట్లేదు, మనం చేస్తున్న కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు అని మీరు అనుకుంటూ ఉంటారు, కానీ ఖచ్చితంగా గుర్తిస్తారు. కాకపోతే వాళ్ళు బయటపడరు అనమాట. అలాంటి ఒక ఫలితాలు. అలానే మీరు అంటే దీని అర్థం ఏంటంటే మీరు కష్టపడడం మానకండి. మీ లాభస్థానంలోకి ఎక్కువ గ్రహాలు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సన్నిహితులు, ఫ్రెండ్స్, సోషల్ సర్కిల్లో మీ రాహు శని అక్కడ ఉన్నారు కాబట్టి గుర్తించడానికి, వాళ్ళు గుర్తించట్లేదని మీరు భావించడానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. మీరు లగ్నాధిపతితో రాహు కలుస్తున్నాడు, శని కలుస్తున్నాడు కాబట్టి కొంచెం కానీ పర్వాలేదు. లాస్ట్కి ఫైనల్ అవుట్పుట్ అయితే, ఫైనల్ అవుట్కమ్ అయితే మీకు మంచిగానే ఉంటుంది, నో ప్రాబ్లం. ఇతరుల మీద ఆశ పెట్టుకోకుండా స్వయంగా మీ పనులు మీరే చూసుకోండి. ఓకే, ఈసారి ఇతరుల మీద ఆశ, ఇతరులు అంటే ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అవతల వారి మీద మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నారంటే సప్తమ లాభస్థానాలు యాక్టివేట్ అయిపోతాయి. మీకు సప్తమాధిపతి ఏమవుతాడు? కుజుడు అవుతాడు. లాభాధిపతి ఏమవుతాడు? గురుడు అవుతాడు. సో గురుడు ద్వితీయ స్థానంలోకి పోతున్నాడు, ఓకే గుడ్. కానీ సప్తమాధిపతి అయిన కుజుడు నీచబడుతున్నాడు కొన్ని రోజుల పాటు కర్కాటక రాశిలోకి పోయి. మళ్ళీ లాభస్థానంలో శని వస్తున్నాడు, రాహు వస్తున్నాడు, లగ్నాధిపతి అయిన శుక్రుడితో రాహువు కలుస్తున్నాడు. సో కాస్త అఫ్లిక్షన్ అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కువగా డిపెండ్ అవ్వకుండా మాట సహాయం లాంటివి మాత్రమే తీసుకుంటూ పూర్తిగా డిపెండ్ అవ్వకుండా మీ ప్రయత్నాలు మీరు చేసుకుంటూ ఉండండి. సో స్త్రీ సంతాన పురోగతి బాగుంటుంది. ఓకే, ఈ వృషభ రాశి వారికి ఈసారి స్త్రీ సంతాన పురోగతి బాగుంటుంది. ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందువల్ల తీసుకోవాలి అంటే మీ షష్ఠాధిపతి అయిన శుక్రుడు రాహుతో కలవబోతున్నాడు. సో ఆరోగ్యపరమైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. పరపతి కలిగిన మిత్రులు సహాయ సహకారాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఎందువల్ల అంటే పరపతి కలిగిన అనే వర్డ్ ఎందుకు వాడాను అంటే లాభస్థానం అనేది బాగా యాక్టివేట్ అవుతుంది. లాభస్థానం అంటే మనకి మిత్రస్థానం, ఫ్రెండ్స్ సర్కిల్. ఓకే, సో ఈ లాభస్థానం బాగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఆ లాభం అంటే వాళ్ళ gains. Okay, so friends circle నుంచి గెయిన్స్ రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అలా అని పూర్తిగా డిపెండ్ అయితే పోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. మీ పని మీరు చూసుకుంటూ వాళ్ళ జస్ట్ చిన్న మాట సహాయం లాంటివి, చిన్న చిన్న సహాయం లాంటివి మాత్రమే వాళ్ళ దగ్గర నుంచి కోరాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ విద్యా వ్యాపారాలు, హాస్పిటల్స్, మద్యపాన వ్యాపారాలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ఈసారి. ఎందుకంటే రాహు లగ్నాధిపతితో షష్ఠాధిపతితో కలుస్తున్నాడు. మద్యపానానికి సంబంధించిన వ్యాపారాలు కానీ, విద్యా వైద్య రంగాల్లో ఉన్న వ్యాపారాలు కానీ బాగా యోగిస్తాయి అన్నమాట.
ఓకే, అందులోనూ వ్యయాధిపతి అయిన కుజుడు డెబిలిటేట్ అయిపోతున్నాడు, అక్కడ బలం కోల్పోతున్నాడు. లాభస్థానంలోకి ఎక్కువ గ్రహాలు వస్తున్నాయి. నెగేషన్ హౌస్ వ్యయస్థానం అవుతుంది. ఆహార ధాన్యాలు, ఆటోమొబైల్స్, ఫైనాన్స్ వ్యాపారాలు బాగుంటాయి. ఎవరన్నా ఈ వ్యాపారాలు పెట్టుకోవాలని ప్రయత్నిస్తా ఉండి ఇబ్బంది అవుతుంటే వాళ్ళకి ఈ వ్యాపారాలు లభిస్తాయి. సంతాన పురోగతి బాగుంటుంది. విద్యా సంబంధమైన విషయాల్లో వారికి విద్యా సంబంధమైన విషయాలు అంటే ఫారిన్ ట్రావెల్స్కి చేయాలనుకుంటున్న వాళ్ళు, లేదా హైయర్ ఎడ్యుకేషన్ ఇండియాలోనే ఉంటూ హైయర్ ఎడ్యుకేషన్ చేయాలనుకుంటున్న వారు, ఓకే, సో ఇలాంటి వారికి ఇబ్బందులు అవుతా ఉంటే ఈసారి కొంచెం అడ్మిషన్స్ దొరకడం కానీ, మీకు ఇష్టమైన వాటిలో అడ్మిషన్ దొరకడం కానీ అలాంటివి జరిగే అవకాశాలు బాగా ఉన్నాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెసెస్ అయితే చాలా బాగున్నాయి. ఈసారి మీరు ప్రయత్నాలు జరపాలంటే చేయొచ్చు. అండ్ నెక్స్ట్ దీర్ఘకాలంగా సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి ఈసారి కలగబోతోంది ఖచ్చితంగా. ఇది ఎందువల్ల ఇంత ఒత్తిడి చేసి చెప్తున్నాను సంతానం విషయం, అప్పుడు ఇది మూడోసారి చెప్పడం వృషభ రాశి వారికి. ఎందువల్ల చెప్తున్నానంటే వృషభ రాశి నుంచి పంచమ స్థానాధిపతి అయిన బుధుడు లాభస్థానంలోకి పోతున్నాడు. అంటే పంచమ స్థానాన్ని లాభం పొందబోతున్నాడు. అంటే పంచమ స్థానం అంటే సంతాన స్థానం, విద్యాస్థానం అన్ని, అదే లాభస్థానానికి పోతున్నాడు అధిపతి. కేతు మళ్ళీ పంచమ స్థానంలోకి రాబోతున్నాడు. సారీ, పంచమ స్థానం నుంచి వెళ్ళిపోబోతున్నాడు. పంచమ స్థానం నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చి Simha Rasi లోకి వెళ్ళి వచ్చేస్తాడు. ఓకే, సో మే 20న. సో కాబట్టి సంతానం విషయంలో ఎన్ని రోజులు ఇబ్బంది పడుతున్న వారికి ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. లాస్ట్ కేతు పంచమ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి లాస్ట్ 1.2 years, 1.5 years ఉంటారు. ఇప్పటికీ మీరు ఈ వీడియో చూసే టైంకి కేతు 1.2 years అక్కడే ఉన్నాడు అనమాట. సో ఒక సంవత్సరం 2 నెలలుగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో సంతానం విషయంలో, ఈసారి ఆ కేతు వెళ్ళిపోయిన తర్వాత సంతానానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయన్నమాట. పోరాటాలు, గొడవలు పడడాలు, ఓకే, ఇలాంటివి తగ్గించుకోండి. ఈసారి కొంచెం ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఫిజికల్ డ్యామేజ్ మీకు అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ విషయాలలో. విదేశాలలో ఉంటున్న మీ స్నేహితులకి, ఎవరైనా బంధువులకు కానీ సహాయాలు చేస్తుంటే అవి కాస్త గోప్యంగా ఉంచండి. ఓకే, కొంచెం ఇబ్బందులు అవతల వాళ్ళకి, వేరే వాళ్ళకి, మీరు వాళ్ళకి సహాయం చేస్తున్నట్టు మిగతా ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిస్తే మీకు ఇబ్బందులు అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఇది వృషభ రాశి వారికి. ఆరోగ్యపరంగా తీసుకుంటే మీకు షష్ఠ స్థానం అనేది తులారాశి అవుతా ఉంది. షష్ఠ స్థానాధిపతి అయిన శుక్రుడు రాహుతో కలవబోతున్నాడు కాబట్టి కాస్త మీకు లోవర్ అబ్డామిన్, కడుపు, స్టమక్కి సంబంధించిన ఇష్యూస్ రావడానికి, ఓకే, సో పొట్ట భాగానికి సంబంధించిన ఇష్యూస్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఈ రాహుతో కూడా శుక్రుడు కలుస్తున్నాడు కాబట్టి skin issues, okay, and food పాయిజనింగ్కి సంబంధించిన ఇష్యూస్ కొంచెం కనిపిస్తున్నాయి. ఈ విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, సో ఇది వృషభ రాశి ఫలితాలు.